Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే నిద్ర లేవగానే ఒక స్టవ్ మీదేమో అన్నము, ఇంకో దాని మీదేమో చిక్కుడుకాయలు ఉడకబెడుతున్నాను. చిక్కుడుకాయలు ఉడికినాయి, అన్నం కూడా పొంగొచ్చేసింది. నేనైతే మీతో రోజు ఒక విషయం షేర్ చేసుకుంటానని చెప్పాను కదా, ఒక మంచి మాట అన్నమాట. ఈరోజు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మనము ఏదన్నా పంటేసామనుకోండి, పంటేస్తే పంట మొక్కల కన్నా ఎక్కువగా కలుపు మొక్కలు పెరుగుతాయి. అవును కదా? చేలో కలుపు ఉందనుకోండి, ఆ కలుపు మొత్తం కలిపి ఇంకా పంట మొక్కలని పాడు చేస్తుంటాయి అన్నమాట. అంటే పురుగులు రావడం అలాగా అవుతుంది అనమాట. ఎక్కువ అవి ఫాస్ట్గా పెరుగుతాయి అన్నమాట కలుపు మొక్కలు. కానీ పంట మొక్కలు పెరగవు. అబ్జర్వ్ చేశారా? అదేవిధంగా తులసి మొక్క కూడా కలుపు మొక్క కన్నా ఫాస్ట్గా పెరగదు. అదేవిధంగా ఒక అవినీతి పరుడు డెవలప్ అయినంత త్వరగా నిజాయితీ పరుడు ఎదగలేడనమాట. అబ్జర్వ్ చేస్తుంటారు మీరు. నాకైతే ఈ మంచి మాటల గురించి ఆలోచిస్తూ ఉంటే నాకెందుకో ఇది అనిపించింది. ఇది ఆలోచించాను, చెప్దామా వద్దా అని చెప్పేసి. కరెక్టే అనిపించింది. అంటే జనతా గ్యారేజీ మూవీ ఉంది కదా, ఆ మూవీలో రాజీవ్ కనకాల భలే నిజాయితీగా ఉంటాడనమాట. ఎంత బెదిరించినా కానీ చనిపోవడానికి కూడా డిసైడ్ అవుతాడు. కానీ అవి సంతకాలు ఉంటాయి కదా, సంతకాలు పెట్టడానికి మాత్రం ఒప్పుకోడనమాట. ఎన్టీఆర్ దగ్గరకు వస్తాడు రాజీవ్ కనకాల, ఇలాగా బెదిరిస్తున్నారు అని చెప్పేసి చెప్పడానికి వస్తాడనమాట. వచ్చేసి వాళ్ళు తీసుకొచ్చిన ఫైల్ మీద పెట్టాల్సిన సంతకాలు నేను పెట్టను, అది కరెక్ట్ ప్లేస్ కాదు, దానికి చాలా అడ్డంకులు ఉన్నాయి అలాగా చెప్తాడనమాట ఎన్టీఆర్కి. చెప్తే అప్పుడు ఎన్టీఆర్ ఈరోజు నన్ను కలవకపోతే ఏం చేసేవాడివి, సంతకాలు పెట్టేదేనా అని అడిగినప్పుడు రాజీవ్ కనకాల వచ్చేసి, నా ప్రాణం పోయినా సంతకాలు పెట్టను, అందుకే నా జేబులో మందు పెట్టుకున్నాను సూసైడ్ చేసుకోవడానికి, ఆఫీస్కి వెళ్ళే దారిలో సూసైడ్ చేసుకోవాలని డిసైడ్ అయ్యాను అని చెప్తాడనమాట. అప్పుడు ఇంకా ఎన్టీఆర్ షాక్ అవుతాడు.
వాళ్ళ ఇంటికి వెళ్తాడు నెక్స్ట్ డే మార్నింగ్. అంటే వాళ్ళ మనుషులు ఉంటారు కదా, మనుషులతో పాటు వెళ్ళేసరికి వాళ్ళ ఆవిడ చూసి రౌడీలు అనుకొని, ఈరోజు సంతకాలు పెడతాడండి, మీరు ఏం చెయ్యొద్దు అలాగా బ్రతిమలాడుతుంది. అప్పుడు ఎన్టీఆర్ ఆవిడతోటి సంతకాలు పెట్టకూడదు, అసలు పెట్టకూడదు, నీ భర్త చనిపోవడానికి కూడా డిసైడ్ అయ్యాడు కానీ సంతకాలు పెట్టాలని అనుకోలేదు అని చెప్తాడు. ఇలాంటి వాళ్ళు ఎంతమందిలోనో ఒకరు ఉంటారు, 1000 మందిలో ఒకరు అలాగుంటారు, చాలా అరుదుగా ఉంటారు అని అలా చెప్తాడనమాట. చెప్పేసిన తర్వాత వెళ్తారు కదా ఆఫీస్కి, రాజీవ్ కనకాలతో పాటు వెళ్తే అక్కడున్న కొలీగ్స్ అంతా, అంటే ఎన్టీఆర్ వాళ్ళకి కనిపించడు, మీరందరూ చూసే ఉంటారు అనుకుంటున్నాను జనతా గ్యారేజ్ మూవీ.
ఎన్టీఆర్ కనబడకుండా ఉంటే అందరూ రాజీవ్ కనకాల ఆఫీస్లో అడుగు పెట్టగానే అందరూ నవ్వుతూ అసలుకి భలే ఎగతాళి చేస్తూ అలాగ ఉంటా ఉంటారు. ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు. అంటే హట్ అయ్యేలాగా మాట్లాడుతూ ఉంటారు. ఈ రోజన్నా పెడతాడా పెట్టడా సంతకాలు, వచ్చాడండి నిజాయితీపరుడు, ఇంకా అలాగే సంథింగ్ సంథింగ్ చాలా మాట్లాడుతూ ఉంటారనమాట. అయితే అప్పుడు ఆ ఎన్టీఆర్ అవన్నీ వింటాడు. వినిన తర్వాత సంతకాలు పెట్టే టైంలో రాజీవ్ కనకాల సంతకాలు పెట్టడం కుదరదు అని చెప్పేసి సీల్ వేస్తాడనమాట. అప్పుడు ఫైటింగ్ ఉండింది. ఫైటింగ్ ముందేననుకుంటాను. రాజీవ్ కనకాల గురించి ఎన్టీఆర్ చెప్తాడు. అంటే నిజాయితీ గురించి చెప్తాడనమాట. చాలా బాగా అనిపించింది నాకైతే. ఆ సీన్ అయితే చాలా బాగుండిద్ది ఆ మూవీ అంతటిలో కూడా. మీకు ఎలాగ అనిపించింది ఫ్రెండ్స్ ఆ సీను ఒకసారి కామెంట్ చేయండి. ఇంకా టెంపర్ విషయానికి వస్తే టెంపర్ మూవీలో పోసాని కృష్ణమురళి ఉంటాడు. అసలు భలే నిజాయితీపరుడు అనమాట. ఇంకా అలానే పటాస్ మూవీ, ఇలాగ చాలా మూవీస్ ఉన్నాయి అన్నమాట మనం చెప్పుకోవడానికి నిజాయితీగా. ఈ మూవీస్లో కొన్నిట్లో ఏంటంటే ఫస్ట్ కొంచెం విలన్స్గా ఉన్నట్టు ఉంటారు, తర్వాత మంచిగా మారుతారు. కానీ జనతా గ్యారేజ్ మూవీలో మాత్రం నాకు అది బాగా నచ్చిద్ది అనమాట. పెదరాయుడు మూవీ ఒకటి ఉంది కదా మోహన్ బాబుది, ఆ మూవీ కూడా అంతే. మోహన్ బాబు తీర్పు చెప్పేటప్పుడు తప్పు తీర్పు చెప్పాడంటే ఇంకా చనిపోయినట్టు లెక్కంట. ఇంకో మోహన్ బాబు ఉంటాడు కదా, డబుల్ రోల్ మోహన్ బాబు. మోహన్ బాబు అన్న తమ్ముడు క్యారెక్టర్ చేశాడనమాట. తమ్ముడికి తప్పు తీర్పు చెప్పానని తెలియగానే మోహన్ బాబు వాళ్ళ అన్న మోహన్ బాబే చనిపోతాడనమాట. అలాగుండిద్దనమాట నిజాయితీ అనేది. కొంతమంది నిజాయితీగా ఉండి ఇలాగుంటారనమాట. సినిమాలోనే కాదు, నిజ జీవితంలో కూడా కొంతమంది సిన్సియర్గా వర్క్ చేసే వాళ్ళు ఉంటారు. ఎలాంటి ప్రలోభాలకి లోన్ కాకుండా పనిచేసే వాళ్ళు కూడా ఉంటారు. మనం సినిమాని చూసి సినిమా కదా, సినిమాలో ఇలానే చూపిస్తారు అనుకుంటాం, కానీ కొన్ని విషయాల్లో సినిమాలో జరిగేవి మన నిజ జీవితంలో జరిగినవి సినిమాల్లో చూపిస్తూ ఉంటారు. కానీ మనము సినిమాలను చూసి మంచిని తీసుకోము, చెడునే నేర్చుకుంటూ ఉంటున్నారు జనాలు. మంచిని కూడా నేర్చుకోవాలి అని నా ఫీలింగ్ అనమాట.
ఇంకో విషయం ఏంటంటే నిజాయితీ పరుడు ఉన్నంత సంతోషంగా ప్రశాంతంగా అవినీతి పరుడు ఉండలేడు. ఎప్పుడు ఏదో ఒక టెన్షన్తోనే ఉంటాడనమాట. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా వీడియోని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye friends.